ఓకేనమ్మా, అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులో ఏదైతే అవినీతి ఆరోపణలో తన ఆస్తులు జప్తు చేసి పదహారు నెలలు జైల్లో ఉన్న కేసులో ఈరోజు నాంపల్లి కోర్టులో హాజరవడం జరిగింది. అదేదో పెళ్లి కొడుకు పెళ్లి పీటలెక్కే ముందు కారులో ఊరేగినట్టు, నాంపల్లి కోర్టు బోన్లో ఎక్కే ముందు కారులో ఊరేగుతూ నమస్కారాలు పెడుతూ చేతులు ఊపుకుంటూ వెళ్తున్నాడు. సిగ్గు శరం ఉందా జగన్మోహన్ రెడ్డి అని నిన్ను అడుగుతున్నాం. అదైనా పెళ్లి పీటలు ఎక్కుతున్నావా, బోన్ ఎక్కుతున్నావు నువ్వు? బోన్ ఎక్కేటప్పుడు ఎవరన్నా సిగ్గుపడుతూ ఎక్కుతారు. అదేదో పెళ్లి పీటల మీదకి వెళ్తున్నట్టు నువ్వు ఊరేగింపుకి వెళ్ళడమే కాకుండా నిన్న ఎమ్మెల్యేలని ఇన్ఛార్జీలని తాడేపల్లి ప్యాలెస్లో మీటింగ్ పెట్టి రేపు అక్కడ జనాలు తరలి రావాలి, తరలి వచ్చి అక్కడ జడ్జీల ముందు రఫా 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 అనాలి అని వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడం ఏంటి? అది ఇది ఎక్కడా చూడాల. పన్నెండు సంవత్సరాలు బెయిల్ మీద ఉంటూ బెయిల్ మీద తిరుగుతూ ఈ రాక్షస ఈ రాష్ట్రాన్ని రాక్షసుడు పరిపాలించినట్టు పరిపాలించి ఇవాళేదో పెద్ద నువ్వు ఘనకార్యం సాధించినట్టు ఆరేళ్ళ తర్వాత కోర్టు వాయిదాకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడని నీ సోషల్ మీడియాలో పెద్ద ఏదో పెద్ద విజయం సాధించినట్టు నువ్వు పెట్టడం అనేది నీవు సిగ్గు అనేది ఇవ్వలేదా దేవుడు అన్నావు. నువ్వు అనేవాడు ఇంతవరకు దేవుడు స్క్రిప్ట్ రాశాడని. నిజమే, భగవంతుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు స్క్రిప్ట్ రాశాడు. ఇవాళ చూసావా, కరెక్ట్గా పదకొండున్నరకి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ప్రమాణ స్వీకారానికి పేద ప్రజల్ని కాపాడే వ్యక్తులుగా, పేదలకి సేవ చేయడమే తండ్రి తనయుల ఆదర్శం. ఎవరయ్యా తండ్రి తనయులు అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. నువ్వు కరెక్ట్గా పదకొండున్నరకి కోర్టు బోన్లో ఉన్నావు. వాళ్ళు బీహార్ ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళారు. ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే. నువ్వు అనేవాడు చూసావా, అది నీ అది కాదు, ఇది దేవుడి స్క్రిప్టు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ప్రతిపక్ష హోదాలో నాంపల్లి కోర్టుకు హాజరయ్యావు. రెండు వేల ఇరవైలో నువ్వు ముఖ్యమంత్రిగా ఒక్కసారి ఒక్కసారి అంటే రెండు వేల ఇరవైలో ముఖ్యమంత్రిగా నాంపల్లి కోర్టులో హాజరయ్యావు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు పులివెందుల ఎమ్మెల్యేగా నాంపల్లి కోర్టులో హాజరయ్యావు. ఇది నీకు ప్రజలు నిన్ను నీకు ఇచ్చినటువంటి తీర్పు. పన్నెండు సంవత్సరాలు సాకుతో, ఏ ఏ సాకులతో నువ్వు కోర్టుల్ని పక్కదారి పట్టిస్తున్నావో, నిజంగా నీకు దేవుడి మీద నమ్మకం అంటే హాజరవు కోర్టులో, కోర్టుల్ని తొందరగా ఈ కేసుని తేల్చమని చెప్పు. అరే ఏదో ఒక కుంటి సాకుతో వాయిదాలు వేయించుకొని ఇవాళ ఏదో పెద్ద ఘనకార్యం సాధించిన వాళ్ళలాగా రూట్ మ్యాప్ మళ్ళీ ఏది ముఖ్యమంత్రి గారిది నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం రూట్ మ్యాప్ ఎలాగిస్తారో, ఇవాళ జగన్మోహన్ రెడ్డిది రూట్ మ్యాప్. ఆయన రూట్ మ్యాప్ ఇలా వెళ్తాడు, ఇటు నుంచి ఇటు వస్తాడు, ఆ ఫ్లైట్లో స్పెషల్ ఫ్లైట్లో వెళ్తాడు, స్పెషల్ ఫ్లైట్ దిగి అక్కడి నుంచి ఇలా బయలుదేరతాడు, ఇలా బయలుదేరి అసలు ఇంకో పెద్ద విచిత్రం ఏంటంటే పదకొండున్నరకి పదకొండున్నరకి కోర్టుకి హాజరవుతారు, పన్నెండున్నరకి బయటకు వస్తారు. అంటే జడ్జి గారు చెప్పాలా బయటికి వెళ్ళే టైము, ఆయన పిలిచే టైము కోర్టుకి. మరి నాకు తెలిసైతే పదిన్నర కల్లా ముద్దాయి అనేవాళ్ళు కోర్టులో ఉండాలి లోపల. పదకొండున్నరకి ఈయన వెళ్ళడం ఏంటి, పన్నెండున్నరకు బయటికి రావడం ఏంటి? అని న్యాయ వ్యవస్థ కూడా నువ్వు చెప్పినట్టు వినాలని ఒక రాజ్యాంగాన్ని నేను సృష్టించుకున్నావా నువ్వు? ఎక్కడ ఉందా ఇది? ఎక్కడైనా ఉందా? మా మీద కూడా ధర్నా కేసులు నీ ప్రభుత్వంలో ముప్పై